Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శ్రీ జ్యోతిరాదిత్య సింధియా గారు కమ్యూనికేషన్ల మంత్రిగా, శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కమ్యూనికేషన్ల సహాయ మంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత పెన్షన్ రివిజన్లో జరగబోయే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అన్న విషయంతో ఒక మిత్రుడితో మాట్లాడడం జరిగింది. అయితే ఒకటి రెండు వీడియోలలో నేను విన్న అంశాలు విశదీకరించిన నేపథ్యంలో వచ్చిన ఒక వాదనని నా మిత్రుడు నాతో వివేదించాడు. అంటే ఇక్కడ రెండు మూడు అంశాలు మనం ప్రస్తావించుకోవాలి. రెండు కేసులు పెన్షన్ రివిజన్ గురించి, ఒకటి కంటెంప్ట్ పిటిషన్ పీబీ క్యాట్ న్యూఢిల్లీలో, ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో డిఓటీకి వ్యతిరేకంగా కోర్టు ధిక్కార కేసు యూనియన్ అసోసియేషన్లో ఫైల్ చేసింది. అసలు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడున ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇచ్చిన తీర్పుని కొట్టేయండి అని చెప్పి ఢిల్లీ హైకోర్టులో డిఓటీ వేసిన కేసు పెండింగ్లో ఉంది. పెండింగ్లో ఉంది అనటం కంటే అది అనుమతించాలి అంటే, పిటిషన్ అనుమతించాలి అంటే ఎందుకు అనుమతించాలో డిఓటీ తరఫున లాయరు వాదించాల్సి ఉంది. ఆయన అసలు పిటిషన్ వేసిన రోజే రాలా వాదించటానికి. సరే, ఈ అంశాలు, ఈ రెండు అంశాలలో ఏం జరిగే అవకాశం ఉంది అని ఉన్నప్పుడు కోర్టు ధిక్కార కేసులో Department of Expenditure, Department of Personnel and Training వాళ్ళు, Department of Pension and Pension Welfare మరియు అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీగా డిఓటి, ఈ నాలుగు శాఖల క్యాబినెట్ కార్యదర్శులని బాధ్యులుగా చేస్తూ కోర్టు ధిక్కారకి కోర్టు ధిక్కారానికి పాల్పడ్డారు ఈ నలుగురు, వీరి మీద చర్యలు తీసుకోవాలి అని చెబుతూ ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో పెన్షన్ అసోసియేషన్లు కోర్టు కేసు వేసింది. అయితే మనకు వచ్చిన వార్తల ప్రకారం నేను ఒక వాదన ఒకటి రెండు వీడియోలలో చెప్పినట్లు కూడా ఉన్నా. ఏంటనంటే అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీ నిర్ణయం తీసుకోవాలి, అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీగా ఇక్కడ డిఓటీ వాళ్ళు పెన్షన్ రివిజన్ చేయాలా చేయక్కర్లేదా అన్న విషయం మీద నిర్ణయం తీసుకుని అందులో ఏమేమి రూల్స్ మారాలి, లేకపోతే ఏమేమి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది, మీ మీ సలహాలు ఇవ్వండి అని చెప్పి నోడల్ మినిస్ట్రీస్గా సంబంధిత మంత్రిత్వ శాఖలైన పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ శాఖని, న్యాయశాఖని, డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ని అంటే ఆర్థిక శాఖ, మరియు Department of Personnel and Training వాళ్ళని అడుగుతారు. వీళ్ళు తమ తమ అభిప్రాయాలు అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీగా డిఓటీకి చెప్తారు. ఉదాహరణకి న్యాయశాఖ ఏం చెప్పింది? ఇటువంటి విధానపరమైన నిర్ణయాలలో క్యాట్లు నిర్ణయం తీసుకునే పరిధి లేదు. ఎందుకంటే వాళ్ళు మానిటరీ క్లెయిమ్స్, ఉద్యోగుల యొక్క మానిటరీ క్లెయిమ్స్ విషయంలో లేదా సర్వీస్ మ్యాటర్లో ఒక నిర్ణయం తీసుకుంటారు తప్ప ఇది విధానపరమైన నిర్ణయం. ఇటువంటి విధానపరమైన నిర్ణయాలలో రాజ్యాంగ ధర్మాసనాలు లేదా రాజ్యాంగ తీర్పు కోర్టులు నిర్ణయం తీసుకోవాలి. రాజ్యాంగ కోర్టులు అంటే హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి డిపార్ట్మెంట్ ఆఫ్ లీగల్ అభిప్రాయపడింది. అందుకు సంబంధించిన సమాచార చట్టం కింద తీసుకున్న కరెస్పాండెన్స్ కూడా మనకు బయటకు వచ్చింది. అయితే Department of Pension Pension Welfare ఏమైనా అభిప్రాయపడింది? లేదు, మనం డీలింకింగ్ చేసి, అంటే వేతన సవరణతో సంబంధం లేకుండా డీలింకింగ్ చేసి పెన్షన్ రివిజన్ అమలు చేయాలి. అమలు చేసేటప్పుడు ఎదురయ్యే సమస్యలేంటి, అనామలీలు ఏ అంశాల మీద ఏర్పడతాయి, పే స్కేల్స్ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి, ఇలాంటి అంశాల మీద మీరు ఒక నిర్ణయాన్ని తీసుకుని మాకు చెప్పండి. మీరు అవసరం అనుకుంటే ఏదన్నా రూల్స్ మార్చాలనుకుంటే మేము రూల్స్ మారుస్తాం అని చెప్పి పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ అభిప్రాయపడింది. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఏమి అభిప్రాయపడింది? అసలు ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, ఎంత ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి, పే స్కేల్ ఏంటి, అలాంటి అంశాల మీద మేము ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుందో మాకు ఇంటిమేట్ చేయండి యాజ్ అన్ అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీగా అని చెప్పి డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ అభిప్రాయపడింది. కాబట్టి ఒక్కొక్క డిపార్ట్మెంటు ఒక్కొక్క సలహా ఇచ్చినప్పుడు దీని మీద అప్పీల్కి వెళ్ళాలా లేదా అన్న నిర్ణయం అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీ తీసుకోవాలి. అప్పీల్కి వెళ్ళాలని డిఓటీ నిర్ణయించింది కాబట్టి వాళ్ళదే బాధ్యత. మేము సలహాలు ఇచ్చేవాళ్ళమే కానీ నిర్ణయం తీసుకునే వాళ్ళం కాదు అని చెప్పి మిగతా నోడల్ మినిస్ట్రీస్ అంటున్నాయి అని ఒక అభిప్రాయం వ్యక్తమైంది. అయితే నా మిత్రుడు ఈ అభిప్రాయంతో పూర్తిగా వ్యతిరేకించాడు. ఆయన గట్టిగా మేమిద్దరం అభిప్రాయాలు పంచుకున్న తర్వాత వాదించుకున్నాము అని అంటే బాగోదేమో అన్న అభిప్రాయంతో ఏ పదం పెట్టాలి అని ఆలోచించుకొని మరీ చెప్తున్నా. మేమిద్దరం మా అభిప్రాయాలు ఒకరినొకరు పంచుకున్న తర్వాత మా మిత్రుడు చెప్పింది కూడా ఆర్గ్యుమెంట్ కరెక్టే కదా అనిపించింది. అతను ఏమంటాడంటే, మా మిత్రుడు ఏమంటాడంటే, అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీ ఒక నిర్ణయం తీసుకోవాలి అనుకుందాం. అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీ తీసుకున్న అభిప్రాయాన్ని కంపల్సరీగా పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ ఆమోదించాలా?
జనరల్గా ఆమోదించాలి కదా అంటే ఎట్లా ఆమోదిస్తారు? నువ్వు తప్పు ఆర్గ్యూ చేస్తున్నావు. ఉత్తర్వులు ఇవ్వాల్సింది ఎవరు? రూల్ థర్టీ సెవెన్ ఏని అమెండ్ చేయమంటేనో లేదా డీలింకింగ్ చెయ్యాలి కాబట్టి, వేతన సవరణకు సంబంధం లేకుండా పెన్షన్ రివిజన్ చెయ్యాలి కాబట్టి అందుకు సంబంధించిన రూల్స్ని మార్చాల్సిన అధికారం పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్కి ఉంటుంది. ఒకవేళ రూల్లో లేనిది కాదని వీళ్ళని రూలు మార్చమంటే పెన్షన్ పెన్షన్ వెల్ఫేర్ కళ్ళు మూసుకుని చేస్తుందా? చేయదు కదా. చేయకుండా ఆర్గ్యూ చేస్తారు కదా. లేదు ఇది కరెక్ట్ కాదు, నువ్వు కరెక్ట్ చేసుకో, నువ్వు చెప్పిన అభిప్రాయం తప్పు అని చెప్తారు కదా. గతంలో ఇటువంటి అభి అభిప్రాయాలు లేవా? అలాగే ఒకవేళ department of pension pension welfare ఒప్పుకున్నా డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచరు మీరు చేసిన రికమెండేషను, మీరు ఇచ్చిన ఉత్తర్వు కరెక్ట్ కాదు, మీరు ఇచ్చిన ఉత్తర్వు వల్ల నాకు అదనంగా ఇన్ని వేల కోట్ల రూపాయల భారం పడుతుంది, ఇంప్లిమెంట్ చేయలేను, మళ్ళీ మీరు పునరాలోచించుకోండి, అప్పటిదాకా నేను ఈ ఆర్డర్ని అమలు చేయదలుచుకోలేదని చెప్పే అధికారం డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్కి కూడా ఉంది కదా. లేదు, డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ కూడా ఆమోదించిన, ఒకవేళ department of pension and pension welfare ఒప్పుకున్నా లీగల్ పరంగా న్యాయపరంగా ఈ రూల్ చెల్లదు. ఎందుకనంటే ఇటువంటి రూలే ఇతర డిపార్ట్మెంట్లు కూడా అడిగితే మళ్ళీ నేను అమలు చేయాల్సి వస్తుంది, కాబట్టి మీరు మార్చుకోండి మీ నిర్ణయాన్ని అని చెప్పే అధికారం న్యాయశాఖకు కూడా ఉంది కదా. కాబట్టి డెసిషన్ మేకింగ్ అథారిటీస్ ఏవైతే ఉన్నాయో అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీగా ఒక నిర్ణయం తీసుకుని వాళ్లే ఉత్తర్వులు ఇచ్చేసేసుకునేటట్టుంటే డిఓటీనే ఉత్తర్వులు ఇచ్చుకుంటుంది కదా. ఈ నోడల్ మినిస్ట్రీస్ నంద ఎందుకు అడుగుతుంది? సో ఇవి విధానపరమైన నిర్ణయాలు తీసుకోవటంలో ప్రతి ఒక్క అంగానికి ఆయా బాధ్యతలు ఉన్నాయి, ప్రతి ఒక్క శాఖకి ఆయా బాధ్యతలు ఉన్నాయి. ఆ బాధ్యతలు నిర్వర్తించటంలో, ఉత్తర్వులు ఇవ్వటంలో వాళ్ళు తమకు తాముగా ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇతర మినిస్ట్రీ ఏం చెప్పింది అన్నదానికి కట్టుబడకుండా ఈ నిర్ణయాలు తీసుకోవటంలో పలానా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది, పరిశీలించండి అంది. ఇందుకు నేను ఒక ఉదాహరణ చెప్తున్నా అన్నాడు మిత్రుడేంటి అంటే, నేను విధానపరంగా డీలింకింగ్కి అనుకూలమే అని పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ చెప్పింది. అయితే అసోసియేషన్లు కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చినాయి. డీలింకింగ్ చేసి ఉత్తర్వులు అమలు చేయటం మూలంగా కొన్ని అనామలీస్ వచ్చే అవకాశం వచ్చింది. అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీగా ఈ అనామలీలు తొలగించడానికి ఏం చేయాలో మీరు చెప్పండి అని చెప్పి రాశారు కదా పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ వాళ్ళు.
అనామలీ తొలగించడానికి ఏం చేయాలో డిఓటి చెప్పలే, రిప్లై చెప్పలేదు. కాబట్టి సజెషన్ ఇచ్చే అధికారం ఉంది. ఒకవేళ అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీ సలహా ఇస్తే ఆ సలహాని తిరస్కరించే అధికారం కూడా ఇంకొక నోడల్ మినిస్ట్రీకి ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ ఈ కోర్టు కేసులో బాధ్యులే. నిర్ణయం మేము సలహా మేరకే ఉంటాము అని చెప్పడానికి లేదు. ఎందుకనంటే ఉత్తర్వులు ఇచ్చేది పెన్షన్కు సంబంధించిన ఉత్తర్వులన్నీ పెన్షన్ పెన్షన్ వెల్ఫేరే ఇవ్వాలి అని ఆ మిత్రుడు ఆర్గ్యూ చేశాడు. ఈ ఆర్గ్యుమెంటు నాకు కరెక్టే కదా అనే ఆలోచనలో పడ్డాను నేను. ఎందుకంటే ఎవరి బాధ్యత వాళ్లకు ఉంది కాబట్టే కదా వివిధ మంత్రిత్వ శాఖల మధ్య చర్చలు, సారాంశాలు, ఎవరు ఏ ఉత్తర్వులు ఇవ్వాలి, న్యాయశాఖ పరంగా ఏం ఉత్తర్వులు ఇవ్వాలి, ఆర్థిక పరంగా వాళ్ళు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, లేదు పెన్షన్కు సంబంధించిన ఉత్తర్వులు ఇస్తూ చేస్తే ఇది ఇతర శాఖల మీద, ఇతర డిపార్ట్మెంట్ల మీద ఏమన్నా ప్రభావం చూపిస్తుందా అన్న అంశాలు డిసైడ్ చేసిన తర్వాత కదా ఉత్తర్వులు ఇచ్చేది. సో రేపు కోర్టు కేసులో వీళ్ళందరూ దీనికి సంబంధించిన బాధ్యులే అవుతారు అని ఆ మిత్రుడు చేసిన ఆర్గ్యుమెంట్ నాకు నచ్చింది. అయితే కొత్త కేబినెట్ మంత్రి శ్రీ జ్యోతిరాదిత్య సింధియా గారు ఆల్రెడీ డిఓటీలోని ఉన్నతాధికారులతో డిఓటీకి సంబంధించిన కీలకమైన అంశాలు ఏవేవి పెండింగ్లో ఉన్నాయి అన్న ఒక మీటింగ్ ఆల్రెడీ అరేంజ్ చేశారని, ఆ మీటింగ్లో పెన్షన్ రివిజన్ అంశం కూడా ప్రస్తావనకి వచ్చిందని వార్తలు వినవస్తున్నాయి. కాబట్టి ఈ వార్తల నేపథ్యంలో అసలు మీటింగ్ చాలా కాన్ఫిడెన్షియల్గా జరిగిందని చెప్తున్నారు. కాబట్టి దీని మీద ఏం చేస్తారు, ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది చూద్దాం. ధన్యవాదాలు.